నల్ల అప్పలరాజు, నేను బిఎంఎస్ విజయనగరం జిల్లా ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మేము అక్కడి నుంచి ఒక బస్సుతో మీ హైందవ శంఖారావం సభకి విచ్చేయాలనే ఉద్దేశంతో మేమంతా కలిపి స్వయంగా ఒక బస్సు వేసుకొని సుమారు 45 మంది మేము ఈరోజు మీటింగ్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ మీటింగ్ కూడా చాలా సక్సెస్ అయినందుకు హైందవ శంఖారావం తరపున విహెచ్పికి మేమందరూ కూడా చాలా thanks చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా హిందువు అనేవాడు కూడా చాలా గర్వించదగిన విషయం ఇదండి.
ఈ సభ ద్వారా సమాజానికి ఏం పిలుపుస్తారు, ఏం చెప్తారు?
ఈ సభ ద్వారా మన సమాజానికి ఒకటే చెప్తున్నామండి, మన హిందూ దేవాలయాల పరిరక్షణకి ఒకప్పుడు ఇప్పుడు కంకణం కట్టుకోలేదు, ఈరోజు కంకణం కట్టుకున్నారు కాబట్టి ప్రతి దేవాలయం కూడా ఈ రోజు నుంచి కూడా స్వయం ప్రతిపత్తితో ఉంటుంది, ఒక స్వర్ణయుగమే ఉంటుందని చెప్పి నేను సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మం మీద ఒక యుద్ధం చేస్తున్నారు, ఏం చెప్తారు?
సార్ ఒక్క నిమిషం,
పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఒక యుద్ధం చేస్తున్నారు, ఏం చెప్తారు దాని గురించి?
దానికి మేమందరం కూడా మద్దతు ఇస్తున్నాం సార్. మా హిందూ ధర్మాన్ని మేము కాపాడడానికి, హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడానికి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఈ రాష్ట్ర చరిత్రలో ఆయన సంకల్పం కట్టుకున్నారు. అలాగే ఈ భారతదేశంలో ప్రధాని మోడీ గారు, నరేంద్ర మోడీ గారు మాత్రమే సంకల్పం కట్టారు. దానికి మద్దతుగా ఈ విహెచ్పి, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, మొన్న మిగతా అన్ని సంఘాలు కూడా దీనికి మద్దతు ఇచ్చి నిలిచి ఈరోజు ఈ మీటింగ్కి సక్సెస్ చేశాయి. మేమందరం కూడా దాన్ని స్వాగతిస్తున్నాం.
నా పేరు పంతం వెంకట గజేంద్రరావు, మచిలీపట్నం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. హైందవ శంఖారావం ఈ రోజున ప్రపంచ అంచులు దాటిందనేటువంటి విషయం ఇక్కడ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ప్రతి హైందవుడు కూడా, ప్రతి హిందూ బంధువుడు కూడా కుటుంబ సమేతంగా ఇది నాది, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి, మన దేవాలయాలు కాపాడుకోవాలి, దేవాలయ పరిరక్షణ అంటే మనమే చేసుకోవాలి, ఇది మన కుటుంబ వ్యవస్థ అనేటువంటి దాని మీద ఇవాళ కుటుంబ వ్యవస్థ 90,000 వృద్ధులు కానించి 10,000 10 సంవత్సరం పిల్లవాడి దాకా కూడా ఈ కుటుంబ సమేతంగా వచ్చారంటే ఇదే మనకు అర్థమవుతుంది. హైందవ శంఖారామం స్ఫూర్తిదాయకంగా మన యొక్క దేవాలయ పరిరక్షణ మేమే చేసుకుంటాం. ఏ యొక్క మరి ఈ యొక్క ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఈ ధర్మాన్ని కాపాడుకునేటువంటిది, దేవాలయాలు పరిరక్షించుకునేటువంటిది మా ధర్మం, మాకు మా దేవాలయాన్ని మేమే కాపాడుకుంటామని ఈ రోజున కంఠాముఖంగా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా మరి చాటి చెప్పే దిశగా మరి లక్షలాది మంది హిందూ బంధువులు ఇక్కడికి వస్తున్నారంటే అదే మనకి నిదర్శనని. మేము 10 లక్షలు అనుకుంటే 20 లక్షల మంది, 5 లక్షలు అనుకుంటే 10 లక్షల మంది, ఆ స్థాయిలో ఈ రోజున హిందూ బంధువులు అంతా ఇక్కడికి వచ్చి విజయం చేశారు. ఇక్కడికి రావడానికి కూడా మరి ఎంతోమంది ప్రయత్నం చేస్తే లోపలికి రావడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఇదే మరి ఈ ధర్మం పట్ల ఉప్పొంగింది, ఇది ఒక సునామీలాగా ఉప్పొంగింది అనేటువంటి ఈ ధర్మం పట్ల మరి సమాజానికి ఏ విధంగా ఉందనేటువంటి మనం చూస్తే. జై శ్రీరామ్.
పేరు ఆత్మకూరి ముత్యం యాదవ్, రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం రామన్నపల్లి నుంచి. ఈరోజు మన గుడిని మనం రక్షించుకోకపోతే మనము ఈ దేశంలో పుట్టి కూడా అర్థం లేదు. కాబట్టి ఒక హిందువుగా సనాతన ధర్మంలో పుట్టినందుకు ఈరోజు తెలంగాణ నుంచి రాజన్న సిరిసిల్ల నుంచి వైజాగ్ విజయవాడకు చేరుకున్నాము. ఈ యొక్క సభలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన హిందూ సోదరులారా, మనం ఎల్లవేళ ఇదే విధంగా ఏ యొక్క ప్రతి విషయానికైనా కానీ కదం తొక్కి ముందుకు నడిచి మన సనాతన ధర్మానికి చాటి చెప్పుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సభ ద్వారా ఏం చెప్తారు సమాజానికి?
ప్రతి హిందూ కలిసి, ప్రతి హిందువులో మనమంతా ఒక కుటుంబము. మనను కులాల పేరుతో రాజకీయ నాయకులు విడదీస్తున్నారు. ఎలక్షన్ టైంలో కూడా మనము ఒకటే హిందువులము, మనము భారతీయులము, మనము సనాతన ధర్మంలో పుట్టినామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. మనం అందరం కలిసికట్టుగా ఉండాలని ఈ సభా వేదిక ద్వారా నేను ప్రతి హిందువుకు తెలియజేయాల్సింది ఒకే ఒకటి, మనం అందరము హిందువులము, మన ధర్మం సనాతన ధర్మము. జై శ్రీరామ్.
నమస్కారం సార్, నా పేరు కళ్యాణ్ కుమార్ ఆచార్య. మేము నెల్లూరు జిల్లా నుంచి వచ్చాము. మేము నెల్లూరు జిల్లా నుంచి 500 బస్సులతో హిందూ సోదరులందరం కూడా వచ్చాము. ఈరోజు లక్షలాది మంది అన్నారు. ఆ సంఖ్యలు కూడా దాటిపోయి లక్షలు 10 లక్షలు దాటిన ఈ సంఖ్యలో ఎంతమంది వ్యవస్థలు కూడా ఎక్కడా కూడా క్రమశిక్షణ తప్పకుండా హిందూ సోదరులందరూ కూడా చాలా ఐక్యంగా ముందుకు పోతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క ధర్మం, హిందూ ధర్మం ఏం చెప్తుంది, రామాయణంలో ఏం చెప్తుంది, ఒక తండ్రి ఎలా ఉండాలి, ఒక తల్లి ఎలా ఉండాలి, ఒక అన్నదమ్ముడు ఎలా ఉండాలి, ఎలా ఉంటే తగులు వస్తుంది, ఇవన్నీ నేర్పించేదే హైందవ ధర్మం. హైందవ ధర్మం నరనారాయణ చేసుకున్న ప్రతి ఒక్క హైందవ సోదరుడు ఈరోజు ఈ యొక్క మీటింగ్ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
ఏం చెప్తారు సమాజానికి? సమాజం ద్వారా మీటింగ్ ద్వారా?
సార్, ఈ సమాజం హిందూ ధర్మం అంటేనే క్రమశిక్షణ సార్. ఈ 10 లక్షల మంది జనాభా వస్తే కూడా ఎక్కడ ఒక తోపులాట కానీ ఒక గలాట కానీ లేదంటేనే హిందూ ధర్మం. హిందూ ధర్మంలోనే ఎటువంటి తగులు లేదు. మేము మత ప్రచారాలు చేసేది లేదు, ఒకరిని మతాలకు రమ్మని లేదు. మా దైవం ఇలా ఉంటారు ప్రచారం కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మా ధర్మం ఏం చెప్తుందో సర్వే జన సుఖినో భవంతు అని చెప్తుంది సార్.